అందరికీ నమస్కారం. నేను మీ mimicry అంజన్ కుమార్. మరి ఈరోజు గోదావరిఖనికి రావడం జరిగింది. అందరికీ దసరా శుభాకాంక్షలు. అలాగే గోదావరిఖని అనగానే నాకు ఇద్దరు ప్రముఖ వ్యక్తులు గుర్తొస్తారు. అందులో ముఖ్యంగా మా టీచర్ల కులమే. అలాగే సుమారుగా చాలా సంవత్సరాలుగా టీచర్ జాబ్ చేసి రిటైర్ అయిన తర్వాత అంతకన్నా ముందు కూడా ఒక ప్యాషన్గా, మెజిషియన్గా, అలాగే గోదావరిఖని అంటేనే 25 ఇయర్స్ నుంచి సిటీ కేబుల్కి మరి వ్యాఖ్యాతగా, న్యూస్ రీడర్గా తన సర్వీసెస్ అందించినటువంటి గౌరవనీయులు మన magic Raja గారిని ఈరోజు మనం కలుస్తున్నాం. నమస్కారం సార్. నమస్కారం, మీ శుభాకాంక్షలు.
Thank you mister.
sir, ఎట్లా ఉంది మన రిటైర్మెంట్ లైఫ్, ఎట్లా ఉంది సార్ మామూలుగా magic Raja గారు?
ఓకే, రిటైర్మెంట్ మీన్స్ ఏంటంటే అది ఉద్యోగం అనేది వన్ ఆఫ్ the అంటే లైఫ్లో ఒక పార్ట్ మాత్రమే.
ఓకే,
అంటే దాన్ని పూర్తి జీవితంగా మనం ఎప్పుడు భావించొద్దు.
సెకండ్ ఇన్నింగ్సే.
అయ్యా, అందుకే నేను ఎప్పుడు కూడా ఏంటంటే చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను, I'm retired but not hired అని. ఎందుకంటే ఉద్యోగం విరమణ కాగానే ఏదో జీవితం అంతా పూర్తిగా ఏదో అయిపోయింది, ఏదో కోల్పోతున్నామని కాదు. అంటే ఉద్యోగం కంటే ముందు జీవితం ఉంటుంది, ఉద్యోగం తర్వాత కూడా జీవితం ఉంటుంది. కాబట్టి ఆ తర్వాత కూడా ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, మన సామాజిక కార్యక్రమాలు కానీ, ప్రజలతో కానీ, లేకపోతే ఇంకా కుటుంబ సభ్యులతో గడపడం కానీ, ఇవన్నీ ప్లాన్ చేసుకున్నప్పుడు రిటైర్మెంట్ అనేది పెద్ద లెక్కలకు రాదు. ఎవరో మీలాంటి వాళ్ళు గుర్తు చేస్తే తప్ప ఓహో రిటైర్ అయ్యామా అనేది.
సూపర్ సూపర్ సార్, చాలా బాగుంది. ఎందుకంటే మీరు కొన్ని పెద్ద పెద్ద వేదికలు, తర్వాత మంత్రుల కార్యక్రమాలకు కూడా వ్యాఖ్యాతగా వర్క్ సర్వీస్ అందించారు కాబట్టి మీ ముందు మాట్లాడటం చాలా కష్టం, తాతకు దగ్గరలు నేర్పినట్టే. ఈ రోజు నిజంగా చాలా హ్యాపీ. దసరాకి గోదావరిఖనికి రావడం ఏమో కానీ ఇద్దరు ప్రముఖ వ్యక్తుల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది. ఇందులో నేను రాజా గారిని అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే, మీరు చాలా పెద్ద పెద్ద సభలకి వ్యాఖ్యాతగా వ్యవహరించారు, న్యూస్ రీడింగ్ చేస్తున్నారు కదా సార్. ప్రస్తుతము చాలా టీవీ ఛానల్స్ ఉన్నాయి. వ్యాఖ్యాతకు ఉండాల్సినటువంటి, యాంకర్కు ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటి?
వ్యాఖ్యాతకు ఉండాల్సినటువంటి లక్షణాల విషయం వచ్చేసరికి ముందుగా ప్రధానంగా గొంతు బాగుండడం అనేది తప్పనిసరిగా అవసరం. మాడ్యులేషన్ అనేది, గొంతు బాగుండడం, వాయిస్ కల్చర్ అంటూ ఉంటాం, మాడ్యులేషన్ అంటూ ఉంటాం. గొంతు బాగుండడం అనేది ఒకటి అవసరం. రెండో విషయానికి వచ్చేసరికి ఆ సబ్జెక్టుకు సంబంధించినటువంటి పరిజ్ఞానం కూడా మనకు కొంత ఉండాలి. మనం ఏ కార్యక్రమానికైతే వ్యాఖ్యాతగా వ్యవహరించబోతున్నామో ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి అవగాహన, విషయ పరిజ్ఞానం ఉన్నప్పుడు అది ఎక్కువగా రక్తి కట్టడం అనేది జరుగుతుంది. ఇక మూడో విషయానికి వచ్చేసరికి స్పాంటేనిటీ.
మనం ఏదో ఆ కార్యక్రమానికి సంబంధించి పేపర్ మీద ఏదో నాలుగు ముక్కలు రాసుకొని పోయి అక్కడ యాస్టీజ్గా చెప్దాం అనుకుంటే అక్కడ సిచ్యుయేషన్ అంతా కూడా సమ్ టైమ్స్ వేరే రకంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఆ సిచ్యుయేషన్కు తగినటువంటి విధంగా మనం స్పందించి స్పాంటేనిటీగా అంటే సమయస్ఫూర్తిగా అక్కడ ఆ సంభాషించడం కానీ, వ్యాఖ్యానించడం కానీ, వ్యవహరించడం కానీ చేసినప్పుడు ఆ వ్యాఖ్యాతగా ఏంటంటే మనం రక్తి కట్టడం అనేది జరుగుతుంది.
అవునవును, మీరు అన్నట్టు సుమ గారు కూడా సెన్స్ ఆఫ్ హ్యూమర్ తోటి తను బాగా పాపులర్ అయ్యారు. రైటింగ్ కూడా చాలా బాగుంటుందని విన్నా నేను. magic Raja గారు సుమారు 2001, 2005 సంవత్సరంలో తాడిచెర్ల మండలంలో సార్ టీచర్గా సర్వీసెస్ అందించేది. నేను కూడా రుద్రారం హై స్కూల్లో ఉన్నప్పుడు మా సర్వీస్ బుక్స్ అన్ని తనే రాసేవారు. మంచి రాత కలిగిన వారు. కొంతమంది రాత బాగుంటే తలరాత బాగుంటుంది అంటారు కదా, మరి అలాంటి ఉదాహరణ వీళ్ళు అనిపిస్తుంది ఒకటి. రెండోది, మీ లైఫ్లో మీరు మ్యాజిక్ కూడా చాలా అద్భుతంగా చేస్తారు, వెంట్రులాక్విజం చేస్తారు, అంటే టాకింగ్ డాల్ మాట్లాడే బొమ్మ, అలాగే mimicry కూడా చాలా మంచి మంచి వాయిసెస్ చేస్తుంటారు కదా. ప్రస్తుతము ఇలాంటి కళాకారులు సంఖ్య బాగా తగ్గుతుంది. వాళ్ళ సంఖ్యను పెంచడానికి అంటే కొంతమంది అంటుంటారు మ్యాజిక్ అంటే కొన్ని వస్తువులు కొనుక్కుంటే మెజిషియన్ కావచ్చు అంటారు. mimicry ఆర్టిస్ట్ కూడా మీరు ఈ మూడు రంగాల్లో ఉన్న రెండు రాష్ట్రాల్లో మీరు చాలా గొప్ప వ్యక్తి, నాకు తెలిసినటువంటి అనుభవరీత్యా. సో మరి ఇప్పుడు వచ్చేటువంటి కళాకారులకు కానీ కొత్త కళాకారులు తయారు కావడానికి మీరు ఇచ్చే సూచన?
ఏదైనా కానీ ఏంటంటే తప్పనిసరిగా ఒక ప్రాక్టీస్ అనేది మేము మ్యాజిక్లో కూడా మా సీనియర్స్ కూడా చెప్తూ ఉంటారు. ఒక మంచి మెజిషియన్గా రాణించాలంటే నెంబర్ 1 చేయాల్సినటువంటి ప్రాక్టీస్ అంటారు. తర్వాత చెప్తూ నెంబర్ 2 ఏం చేయాలి అంటే ప్రాక్టీస్ అంటారు. నెంబర్ 3 ఏం చేయాలి అంటే ప్రాక్టీస్ అంటారు. అంటే మీన్స్ ఏంటంటే ఏదైనా కానీ ప్రాక్టీస్ అనేది చాలా అవసరం. అది కేవలం అంటే ఒక మ్యాజిక్ మాత్రమే కాదు, అది mimicry కావచ్చు, లేకపోతే వెంట్రలాక్విజం కావచ్చు, లేకపోతే స్పోర్ట్స్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా శాస్త్రీయ నృత్యాలు కూడా కావచ్చు. ఏదైనా కానీ ప్రాక్టీస్తో మాత్రమే పెర్ఫెక్షన్ అనేది వస్తుంది. ప్రాక్టీస్ లేకుండా సరే మీరు అన్నట్టు ఈరోజు ఏదో ఒక మ్యాజిక్ ఐటమ్ కొనుక్కొని స్టేజ్ ఎక్కేటటువంటి సందర్భాలు ఉన్నప్పటికీ ఆ ప్రాక్టీస్తో ఉన్నటువంటి అద్భుతంగా ఒక ప్రదర్శన చేసేటటువంటి మెజిషియన్స్ ఉన్నారు. ఎప్పుడు కూడా వాళ్ళకే గౌరవం ఉంటూ ఉంటుంది.
మంచి కష్టపడి చేసిన వాళ్ళకి గౌరవం, ఏ కాలైనా సరే అది అంతే కదా, ప్రాక్టీస్.
ఎస్, అదే. అందుకని అది కళ ఏదైనా, క్రీడ ఏదైనా ప్రాక్టీస్ అనేది మాత్రం తప్పనిసరిగా అవసరం.
వాస్తవం సార్ మీరు అన్నట్టు చాలా గొప్ప మాట సార్ అన్నట్టుగా ప్రాక్టీస్, కళాకారులు మంచి కళాకారులు ఎదగాలంటే తప్పనిసరి ప్రాక్టీస్, పర్ఫెక్షన్ ఉండాలి. magic Raja గారు, మీకు చాలా మంది మంచి మిత్రులు ఉన్నట్టు విన్నాను నేను. మిత్రులు అంటే ఒక పుస్తకం లాంటి వాళ్ళు. ఏంటి ఇప్పుడు ఈ మధ్య పుస్తకాలు ఎవరు చదువుతలేరు, రీల్స్ అంటున్నారు, సెల్ ఫోన్ అంటున్నారు, సెల్ ఫోనే నా బెస్ట్ ఫ్రెండ్ అంటున్నారు. మరి మిత్రులు ఎంతవరకు మనకు దోహదపడతారు? స్నేహం అనేది ఇప్పుడున్న వాళ్ళకి కూడా అవసరమా కాదా? దాని మీద మీ అభిప్రాయం సార్.
స్నేహం అనేది ప్రతి వ్యక్తికి కూడా అవసరం. అంటే అది నాడే కాదు నేడు కూడా. దానికోసం ఒక నానుడు కూడా ఉంటుంది. ఏంటంటే అమ్మా నాన్నతో, తోడబుట్టిన వాళ్ళతో పంచుకోలేనటువంటి విషయాలను కూడా పంచుకోగలిగే ఏకైక వ్యక్తి స్నేహితులు మాత్రమే.
స్నేహితుడు.
ఎందుకంటే కొన్ని విషయాలు వాళ్ళ ఏది రీత్యానో, గౌరవం రీత్యానో, భయం మూలంగానో, భక్తి మూలంగానో మనం అన్ని విషయాలను అందరితో పంచుకోలేము.
అవును.
పేరెంట్స్తో కానీ, లేకపోతే మన రిలేటివ్స్తో కానీ, లేకపోతే బ్రదర్స్ అండ్ సిస్టర్స్ సిబ్లింగ్స్తో కానీ పంచుకోలేనటువంటివి ఏదైనా, అది మంచైనా చెడైనా పంచుకోగలిగే ఒకే ఒక వ్యక్తి మిత్రుడు మాత్రమే.
అవును. చాలా సంతోషం.
అట్లాగే ఏంటంటే మంచి మిత్రులు, నిజానికి నాకు ఇందాక మంచి మిత్రులు అది ఏంటంటే నిజానికి నాకు ఉన్న వాళ్ళందరూ కూడా మంచి మిత్రులు. నేను ఎదగడానికి ఎంతో చేయూతను అందించినటువంటి వాళ్ళు, చాలా విషయాలు కూడా అంతా కూడా చేయూతను అందించారు. నేను టీచర్గా ఉన్నప్పుడు కానివ్వండి, ఆర్టిస్ట్గా కానివ్వండి, లేకపోతే సిటీ కేబుల్లో న్యూస్ రీడర్గా ఉన్నప్పుడు కానివ్వండి, ప్రతి చోట కూడా అందరూ కూడా నన్ను ఆదరించారు, వాళ్ళు కోఆపరేట్ చేశారు. కాబట్టి అందరి సహకారంతోనే ఈరోజు magic Raja అంటే ఒక రికాగ్నిషన్ అనేది నేను తెచ్చుకోగలిగాను. ఇదంతా కేవలం నా ఒక్కని శక్తి సామర్థ్యాలు గొప్పతనంగా మాత్రమే కాకుండా ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు అందించినటువంటి కోఆపరేషన్తోనే నేను ఈ స్థాయిలో ఇప్పుడు ఉండగలిగాను.
చాలా సంతోషం సార్. నిజంగా నేను ఒకప్పుడు magic Raja గారిని 20 సంవత్సరాల క్రితం చూసినప్పుడు magic Raja గారు ఎవరైనా మెజిషియన్స్ తయారు చేస్తున్నాడా అట్లా ఇట్లా అని ఆలోచించేది. ఎందుకంటే మ్యాజిక్ తన ప్రోగ్రామ్స్ చూసే వాళ్ళ సంఖ్య, వారి గురించి చెప్పుకునే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉండేది. అప్పుడు కొన్ని 10 సంవత్సరాల క్రితం మ్యాజిక్ మెజిషియన్ భిక్షపతి అని ఆ అన్నగారు వరంగల్లో ఇప్పుడు చాలా గొప్ప కళాకారుడుగా ఉన్నాడు. ఆయన కూడా నాకు చాలా ప్రోగ్రామ్స్ ఇస్తూ నన్ను కూడా ఈవెంట్స్లలో ప్రమోట్ చేసిన వ్యక్తి. మీ శిష్యుడు కావడం చాలా ఆనందం సార్ నాకు. అట్లా మీకు చాలా మంది శిష్యులు ఉన్నారు. magic Raja గారు ఇంకా మీకు దాదాపు ఇద్దరు మనవళ్ళు కదా. మీ కుటుంబ నేపథ్యం ఒకసారి, అంటే మన మేడం పేరు కానీ మీ పిల్లల పేర్లు ఒకసారి మాకు వివరించండి మన ఛానల్కి.
ఓకే, మాది యాక్చువల్గా ఇక్కడ ఇదే పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండలం వడకాపూర్.
ఒడ్కాపూర్, ఓకే.
వడకాపూర్ సొంత గ్రామం. అయితే ఫాదర్కి సింగరేణి జాబ్ రావడంతో ఉద్యోగరీత్యా ఈ గోదావరికి రావడం జరిగింది. దాంతో ఆల్మోస్ట్ అలాగే ఇక్కడనే అంటే చాలా సంవత్సరాల పాటు నాన్న సింగరేణి ఉద్యోగిగా.
డాడీ పేరు ఏం పేరు సార్?
రామయ్య.
రామయ్య.
నాన్న పేరు రామయ్య, అమ్మ పేరు లక్ష్మి.
ఓ, లక్ష్మి.
మేము అంటే మా కుటుంబంలో నేను పెద్దవాడిని,
బాధ్యతలు.
తర్వాత తమ్ముడు గట్టయ్య అని ఎన్టీపీసీ ఎంప్లాయీ.
Please, okay.
తర్వాత దీప్తి, ప్రేమలత, కనకలక్ష్మి అని ముగ్గురు చెల్లెళ్ళు, ముగ్గురు సిస్టర్లు.
సిస్టర్స్. Oh! Super.
మా మిస్సెస్ పేరు హారిక, మా అమ్మాయి పేరు శ్వేత, మా అబ్బాయి పేరు అన్వేష్.
Harika. Okay. Okay. Anvesh.
అమ్మాయికి ఆల్రెడీ అంటే మ్యారేజ్ అయింది. అల్లుడు కిరణ్, మనవాళ్ళు రిష్విక్, అయాన్ష్.
Kiran. Okay. Rishvik, Ayansh.
Ayansh.
Okay. Okay.
ఇది కుటుంబ నేపథ్యం. ఆల్మోస్ట్ ఆల్ చదువంతా కూడా ఏంటంటే ఇక్కడే గోదావరిఖనిలోనే జరిగింది.
ఇక్కడ లోకల్‌గానే చేశారు. ఓకే. ఓకే.
అంగడి బడి అంటే దాని పేరు అది. అక్కడ వీక్లీ మార్కెట్ అంటే సాటర్డే మార్కెట్ అనేది జరిగేది కాబట్టి, అక్కడే అంగడి జరిగేది కాబట్టి అంగడి బడి అనేది ఆ పేరుగా వచ్చింది.
హ్మ్. దాని పేరు అంగడి బడి అని పెట్టారు.
కానీ యాక్చువల్గా అయితే ఏంటంటే ఎంపీపీఎస్, అప్పట్లో యూపీఎస్ అది అడ్డగుంటపల్లి.
అట్టగుంటపల్లి. ఓకే. ఓకే.
నేను అదే స్కూల్లో ఫిఫ్త్ నుంచి సెవెంత్ వరకు చదివాను.
చదివి ఆ!
అప్పుడు యూపీఎస్ కాబట్టి అదే స్కూల్కి వచ్చి అదే స్కూల్ నుంచి రిటైర్ కావడం జరిగింది.
మళ్ళీ అదే స్కూల్ హెడ్ మాస్టర్‌గా చివర్లో స్కూల్ టీచర్‌గా రిటైర్ అయినారు. అబ్బా! ఎంత అదృష్టం సార్. చాలా అదృష్టం. చాలా గొప్ప విషయం. తర్వాత రెండోది మీరు మంచి వ్యాఖ్యాత కదా సార్. వాయిస్ కోసం ఏమన్నా ఈ వేడి నీళ్ళు తాగుతుంటాం ఇట్లా చాలామంది చెప్తుంటారు కదా! ఏమన్నా ఏం చేయాలంటారు? mimicry ఆర్టిస్ట్ మీ మనవళ్ళకి కూడా వెంట్రులోక్విజం బొమ్మతోటి మీరు ఆడిపిస్తుంటారని విన్నాను నేను. నిజమేనా అండి?
అంటే వాళ్ళు ఫోర్స్ఫుల్గా కాదు కానీ వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్.
హ్మ్. హ్మ్.
మా మన వాళ్ళు కూడా ఏంటంటే ఆ డాల్తో ఆడుతూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఆ మ్యాజిక్లో కార్డ్స్తో కూడా ఐటమ్స్ కూడా చేస్తూ ఉంటారు.
చేస్తున్నారా? ఓహ్!
మ్యాజిక్ ఐటమ్స్ కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు.
సూపర్. సూపర్. పిల్లల పేర్లేంటి సార్ వాళ్ళు?
వాళ్ళు రిష్విక్, అయాన్ష్.
రిష్విక్ అండ్ అయాన్ష్. ఓహ్!
వీళ్ళిద్దరు కూడా ఇప్పుడు అంటే ప్లేయింగ్ కార్డ్స్తో కూడా ఇప్పుడే మ్యాజిక్ చేస్తూ ఉంటారు.
మ్యాజిక్ చేస్తున్నారు. <laughs>
ఇంకా వాళ్ళే అంటే యూట్యూబ్లో కూడా లేకపోతే మిగతా కూడా వాళ్ళే కొన్ని క్రియేటివ్ చేసుకొని వాళ్ళే నాకు కొత్త మ్యాజిక్ చూపెట్టే ప్రయోగాలు
ఆ! మీ మీ వారసత్వం, కళా వారసత్వం అన్నట్టు కదా! చాలా సంతోషం సార్. తర్వాత చాలా సంతోషం సార్.
ప్రయోగాలు చేస్తూ ఉంటారు.
మరి ఈరోజు మేము స్పాట్‌లో మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే మీ సమయాన్ని, విలువైన సమయాన్ని ఇచ్చినందుకు ప్రత్యేకంగా మరి magic Raja గారికి మా నల్ల Srinu audios సందర్భంగా మీ యూట్యూబ్ ఛానల్ మరి ఈరోజు మిమ్మల్ని కలవడం, దానికి మీ వాల్యుబుల్ టైంతో పాటు మీ లైఫ్ జర్నీని చిన్నగా మేము అడిగింది చాలా తక్కువ ప్రశ్నలు, మిమ్మల్ని ఎంత అడిగినా మీ దగ్గర చాలా, ఇది నల్ల బంగారం ఏరియా కదా గోదావరిఖని అంటే, ఎన్నో విలువైన విషయాలు తెలుస్తాయి.
<laughs>
కానీ మీకు సమయం లేనందున మీకు మరొకసారి హృదయపూర్వకంగా మీ టైం ఇచ్చినందుకు శుభాకాంక్షలు సార్. ఇద్దరికి దసరా శుభాకాంక్షలు అందరికీ. Thank you so much. మరొక ఇంటర్వ్యూలో కలుద్దాం.